పిడి ఇమ్మానుయేల్ గారి ఆదరణ కూడికకు విచ్చేసిన బంధువులు, మిత్రులు, ప్రియులు, ఆత్మీయులైన మీ అందరికీ కూడా క్రీస్తు నామములో శుభములు తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, పిడి ఇమ్మానుయేల్ అనగానే పిడి సుందర్రావు గారి తమ్ముడు అని అనుకునేవాళ్ళు, ఎందుకంటే ఇద్దరు పేర్లలో పిడి ఉందని. నిజానికి వారికి మాకు దూరపు అనుబంధం, బంధుత్వం అనేది ఉండటం నిజమే. అయితే నాకు ఊహ తెలిసిన నాటి నుండి, నేను బడికి వెళ్ళటం ఆరంభించినప్పటి నుండి పిడి ఇమ్మానుయేల్ గారే నన్ను బడికి తీసుకుని వెళ్ళి దించేవాళ్ళు ఆయన రిక్షాలో. మరి అలా ఆరంభమైన ఆయన జీవితం ఒక మంచి సేవకుడుగా వృద్ధాప్యం వరకు తన కుటుంబాన్ని అంతటినీ దేవునిలో నడిపించాలి అన్న ఒక తపన కలిగిన వ్యక్తిగా ఆయన ఉన్నారు అన్నది నేను చూసిన నిజం. పిల్లల కొరకు ఏదో సంపాదించాలి అని తపన పడే ఈరోజు తల్లిదండ్రులు తమ పిల్లలు దేవుని జ్ఞానంలోనే ఎదగాలి అని ఆశపడే వాళ్ళైతే మాత్రం బహు కొద్ది మంది మాత్రమే ఉంటారు. నిజానికి ఆ కొద్ది మందిలో పిడి ఇమ్మానుయేల్ గారు ఉన్నారు అని నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఎందుకంటే పిల్లల కోసం ఆయన కన్న కలలు, తమ కుటుంబం అంతా దేవుని పనిలో ఉండాలి అని ఆయన ఎప్పుడూ ఆశపడేవాళ్ళు. ఒక ఏడాది క్రితం జాతీయ సదస్సుకు వచ్చినప్పుడు ఆయన నన్ను పిలిచి నా పక్కన కూర్చొని ఆయన ఒకసారి అని అని నేను కూర్చున్న తరువాత నా చేయి తీసుకొని ఆయన రెండు చేతులతో పట్టుకొని, నాయన జీవన్ బాబును ఎప్పుడు విడిచిపెట్టక నాయన అన్న ఆ మాట నేను ఆయన చనిపోగానే నేను గుర్తు చేసుకున్నాను. ఎందుకు విడిచిపెట్టకూడదు అన్నారని మేమేదో ఆస్తులు పంచుతామని కాదు, మేమేమో అధికారాలు ఇస్తామని కాదు. ఈరోజు సార్వత్రిక క్రీస్తు సంఘము ద్వారా పరిచర్యలో నా కుమారుడికి పాలు కల్పించండి అన్నదేనండి ఆయన ఆశ. నేను మాము అని పిలుస్తాను ఎప్పుడు ఆయన్ని, నేను మాము అని పిలుస్తాను ప్రేమగా. ఆయనతో అదే చెప్పాను, మాము నువ్వు అన్నట్టుగానే నాకు నేనుగా ఎప్పుడు వాడిని విడిచిపెట్టను. ఏ కారణం చేతైనా వాడు దూరం అయితే నేనేమీ చేయలేను, కానీ మీరు కోరినట్లుగా వాడి సేవలో ఖచ్చితంగా ఉంటాడని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాడు కూడా దేవుని పట్ల జీవన్ బాబు చాలా ఆసక్తి కలిగిన వాడు. ఈరోజు ఒక మంచి ప్రసంగికుడుగా ఎదిగి వేల మంది ప్రజల మన్ననలు వాడు పొందగలుగుతున్నాడు అంటే, తమ్ముడు ఉపేంద్ర చెప్పినట్లుగా బ్రతుకుంటుండగా సాధించాల్సింది దేవుని కొరకు మంచి పేరే. ఈరోజు యేసుక్రీస్తు వారు ప్రపంచ ప్రజల చేత కొనియాడబడుతున్నారంటే దానికి కారణం ఆయన చేసిన సత్కార్యాలు, పనులు. ఏ భేదం లేకుండా అందరినీ తన వాళ్ళుగా చూడటం. నా తండ్రిని ప్రేమించి వాక్యం వినడానికి వచ్చిన మీరే నా రక్త సంబంధులు, అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు అని ఆయన చెప్పటం, ఆకలితో ఉన్న పేదలకు అన్నం పెట్టటం, రోగగ్రస్తులుగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచటం, కులాలని ప్రాంతాలని భేదాలు చూడకుండా అందరినీ దైవకుమారులుగా ఆయన ప్రేమించటం, చివరకు సర్వమానవాళి కోసం సిలువలో ఆయన కార్చిన రక్తం, అర్పించిన ప్రాణం, శత్రువులను సైతం క్షమించగలిగే గొప్ప మనస్తత్వం ఆయన క్రియలలో, కేవలం మాటలలోనే కాదండి, క్రియలలో చేసి చూపించారు యేసుక్రీస్తుల వారు. అందుకే ఆయన పేరు చిరస్మరణీయమైపోయింది. ఆయన పేరు నిలిచిపోయింది సమాజంలో. తరాలు గడిస్తే మనుషులే మర్చిపోతారు మనుషుల్ని. కానీ నేటికి క్రీస్తు వారు పుట్టి రెండు వేల సంవత్సరాలైనా ఇంకా ఆయన పేరు మరవబడలేదు అంటే కారణం ఆయన చెప్పిన బోధనలే కాదు, ఆయన చూపించిన ప్రేమ బాటలు, లేదా ఆయన చేసిన సత్కార్యములు, ఎదుట వ్యక్తిని ప్రేమించాలి అని ఆయన చూపించిన విధానాలు. అందుకే ఈ సమాజం ఇంకా ఆయన మర్చిపోలేకపోతుంది, మర్చిపోలేదు కూడా. కనుక ప్రియులారా, పిడి ఇమ్మానుయేల్ గారు తన కుటుంబం కోసం ఆయన కోరుకున్నది తన కుటుంబం సేవలో ఉండాలని. ఆయన ఆశను నెరవేర్చే కుమారుడే ఆయన గర్భాన పుట్టాడు, ఆయనే జీవన్ బాబు. ఈరోజు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీస్ ఇండియా ఇంటర్నేషనల్లో ఒక అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్ స్థాయికి, హోదాకి ఎదిగాడు అంటే ఏదో మాకు తెలిసిన వ్యక్తినే ఆయనకి ఇవ్వ ఇచ్చిన హోదా కాదండి. కేవలం తన స్వశక్తితో, తన జ్ఞానంతో, తాను సంపాదించుకున్న స్థానం అది. కనుక కేవలం మనుషుల మధ్య ఈ స్థానాలు కాకుండా దేవుని మదిలో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకునేడానికే ప్రతి మనిషి భూమి మీద ఉన్నప్పుడు పోరాడాలి, ప్రయాసపడాలి. ఎందుకంటే మనుష్యులు మర్చిపోతారు, మనుష్యులు స్వార్థపరులు. మంచి తెలిస్తే ఒకలా మాట్లాడతారు, అపార్థం చేసుకుంటే మరొకలా మాట్లాడతారు. అది మానవ నైజం. ఒకనాడు గాంధీ మహాత్ముని ప్రేమించి ఈ సమాజం ప్రతి నోటు మీద ఆయన బొమ్మను ముద్రించింది. ఇప్పటికీ మనం వాడుతున్న అన్ని రూపాయి కాగితాల మీద ఆయన బొమ్మే ఉంటుంది. కానీ ఈరోజు దేశంలో ఎందరో గాంధీ మహాత్ముణ్ణి అవమానిస్తున్న వాళ్ళు ఉన్నారు. అది మీకు తెలుసు, సోషల్ మీడియాలో గాంధీ చెడ్డవాడని, వ్యసనపరుడని, స్త్రీలోలుడని, ఇలా చాలా రకాలుగా ఆయన ఆడిపోసుకుంటున్నారు. ఆయన్నే కాదండి, సమాజం కిట్టకపోతే, నచ్చకపోతే ఎవరినైనా ఆడిపోసుకుంటుంది. బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టడంలో, స్వతంత్ర పోరాటంలో చాలామంది పోరాడారు, అందరూ పోరాట యోధులే. కానీ అహింసావాదంతో దెబ్బలు తినైనా నేను నేను పోరాడుతాను అని అహింసావాదాన్ని ప్రోత్సహించిన ఒక మంచి వ్యక్తి గాంధీ. ఆయన పేరు నిజానికి ఆయనకు మహాత్మా అని తగిలించారు, అందుకే మహాత్మా గాంధీ అని. సరే, ప్రతి మనిషి లోపాలుంటాయి, ప్రతి మనిషిలో బలహీనతలు ఉంటాయి, ప్రతి మనిషిలో ఒక చెడు అనేది ఉంటుంది. ఏ మనిషి పవిత్రుడు కాడు. కనుక మంచిగా అంటే మంచిగా పొగుడుతారు, తేడాగా అనిపిస్తే కించపరిచి అవమానిస్తారు. అది ఈ మానవాళి శైలి, దుస్థితి, పరిస్థితి. కానీ ఎప్పటికీ మనల్ని మనలుగా ప్రేమించేవాళ్ళు, మనలను మనగా ఇష్టపడేవాడు దేవుడు ఒక్కడేనండి. పక్షపాతం లేనివాడు, అందరినీ సమానంగా ప్రేమించేవాడు. కనుక మనుషుల దృష్టిలో మీరు మెప్పును సాధించటం కంటే బ్రతికున్నప్పుడు ఈ భూమిని, భూమి మీద సృజింపబడిన మనకు ఊపిరిని అనుగ్రహించిన దేవాది దేవుని దేవుని మదిలో స్థానాన్ని సంపాదించుకోవటమే చాలా ఉత్తమమైనది అని నా భావన. మనుషులు ఈరోజు పొగుడుతారు, రేపు తిడతారు. ఈ సమాజం పొగుడుతుంది, నిందిస్తుంది. కానీ దేవుడు అలాంటి వాడు కాడు. దేవుడు ఇప్పుడు కూడా మన మంచిని కోరుకునేవాడు, మన చెడులో కూడా మన మార్పును కోరుకునేవాడు, మనందరినీ ప్రేమగా తన హక్కును చేర్చుకోవాలనుకునే ప్రేమ కలిగిన వాడు తండ్రి దేవుడు. కనుక ఆ దేవుని మదిలో స్థానాన్ని సంపాదించుకోవాలి అంటే ఒక యేసు ఎలాగైతే పరలోకపు తండ్రి మనస్సులో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు, అలాగే మనం కూడా భూమి మీద మనం ముగింపులోపు, మన మృత్యు మనల్ని కబళించక మునుపు సత్కార్యాలు చేసి, మంచి పనులు చేసి దేవునిని మెప్పించే వాళ్ళుగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. పిడి ఇమ్మానుయేల్ గారు ఆ విధంగానే సువార్తలలో ఈ వృద్ధాప్యంలో కూడా యూత్ వాళ్ళు వెళ్ళే ప్రతి సువార్త కార్యక్రమంలో కూడా కరపత్రాలు పంచడానికి డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఆయన వెళ్ళారు అంటే ఏం అవసరం? అవే మంచి క్రియలు, అవే దేవుడు మెచ్చే క్రియలు. కనుక నెమ్మది పొందే స్థానంలో ఆయన ఉన్నాడని నేను సంతోషిస్తూ, పెద్దలను ఎప్పుడూ కూడా పిల్లలుగా మనం ఆదర్శంగా తీసుకొని వాళ్ళ జీవితాల్లో ఉన్న చెడును పక్కన పెట్టి వాళ్ళ జీవితాల్లో ఉన్న మంచిని మనం ఆదర్శంగా తీసుకొని అందరూ ముందుకు నడవాలని ఈ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ, మరి ఆయన కుటుంబాన్ని ఆదరించడానికి వచ్చిన మీ అందరికీ కూడా దేవుని యొక్క చల్లని దీవెనలు, ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఆయుష్కాలం మీరు పెట్టిన భిక్ష, ఈ ఆత్మ మీరు వెలిగించిన దీపం, మీ అనుగ్రహంతో బ్రతుకుతున్న మేము మా ఊపిరి ఆగేలోపు, ఈ దీపం ఆగిపోయేలోపు మీ యొక్క ఉద్దేశాలను భూమి మీద నెరవేర్చే బహు కొద్ది మంది పిల్లలలో మీ యొద్ద మంచి పేరును సాధించే నీ ప్రియమైన పిల్లల జాబితాలో మాకును ఒక గొప్ప అవకాశాన్ని వరంగా ప్రసాదించవలసిందిగా వేడుకుంటున్నాం. పిడి ఇమ్మానుయేల్ గారు నెమ్మదిలోనికి ప్రవేశించిన, విడిచి వెళ్ళిన ఆయన కుటుంబానికి తండ్రిగా మీరే ఆదరణ అనుగ్రహించండి. ముఖ్యంగా ఆయన అమితంగా ప్రేమించిన కుమారుడు జీవన్ బాబు, వానికి ఆదరణ అనుగ్రహించండి. వాడిని గొప్పవానిగా నిలబెట్టండి. ఒక మంచి సేవకుడుగా వాడిని తీర్చిదిద్దండి. ఆయన్ను, ఆయన కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని తండ్రి మీ చల్లని కాపుదల వారందరిపైన ఉంచి, అలాగే కూడి వచ్చిన పిల్లలందరూ ఇక్కడ కుటుంబాలు ఎందరైతే ఉన్నారో వారిని, వారి కుటుంబాలను, వాళ్ళ పిల్లలను మీ మెండైన ఆశీస్సులతో మీ భద్రతలో వారిని ఉంచవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటూ, మీ పనులను చేసే అర్హత భూమి మీద మాకు కల్పించి ఈ జీవితాలను ప్రసాదించినందుకు, మా జీవితం ముగిసే లోపు మిమ్మల్ని మెప్పించే పనులను సాధించగలిగే సమర్థులైన పిల్లలుగా మేమందరం మారగలుగుటకు మీ కృప మా అందరి పట్ల విస్తరింప చేయవలసిందిగా వేడుకుంటూ క్రీస్తు యేసువారి అత్యంత పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.